మన కుటుంబ కోర్టు న్యాయమూర్తి గారు ఆశాలత మేడం గారు వెళ్ళడం చాలా బాధ అనేది మాకు బాధాకరం. ఆ యొక్క కోర్టులో పనిచేసిన మా న్యాయవాదులు ఎవరిని కూడా హర్ట్ చేయకుండా వేరే కోర్టులో పని ఉన్నది ఏంటంటే మంచిది అని సమయం ఇవ్వడం, ఆ విషయాన్ని అర్థం చేసుకొని క్లయింట్లకు కూడా బదిలీపై వెళ్ళడం అనేది మాకు చాలా బాధాకరంగా ఇస్తుంది. అలాగే న్యాయ సేవా సంస్థ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకోవడం జరిగింది. ఎందుకంటే నిజామాబాద్ పెత్తందారం చెల్లెత్తులని దాన్ని రాజకీయంగా కానీ అని సార్ వచ్చిన కొద్ది కాలంలోనే జిల్లాలో అనేక మార్పు తేయడం అనేది జరిగింది. వీడీసీల పెత్తనాన్ని న్యాయ సేవా సంస్థ ద్వారా ఈ కార్యక్రమానికి న్యాయవాదులు కూడా సహకరించడం, వీడీసీ బాధలు వాళ్లకు విముక్తి కల్పించడం అనేది చాలా వరకు చేయడం అనేది జరిగింది. ఆ సార్ కూడా దాదాపు మేలో వచ్చిండు సారు, మే నుంచి ఇప్పటి వరకు వెళ్ళిపోవడం చాలా బాధపై వెళ్ళడము సంతోషకరంగా ఉంది. కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్షుడు ఇప్పుడు నడిపించాల్సిందిగా కోరుచున్నాను.
అలాగే బదిలీపై వెళ్తున్నటువంటి ఫ్యామిలీ కోర్ట్ జడ్జి గారు ఆశాలత మేడం గారికి, అలాగే బదిలీ, అలాగే బార్ కౌన్సిల్ మెంబర్ రాజేందర్ రెడ్డి గారికి, నా కార్యవర్గానికి, senior advocates and judicial officers అందరికీ నా యొక్క ఫ్యామిలీ కోర్టు అనగానే అంత కుటుంబంగా అందరు కలిసి వస్తూ ఉంటారు. ఎందుకంటే నేను కూడా నా కేసెస్ ఉంటాయి కాబట్టి నేను చూస్తూ ఉంటాను. ఒకసారి ఒక అమ్మాయి లోపలికి వస్తూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి అటెండర్స్ బయటకు పంపించారు. సాధారణంగా ఎలా ఉంటుందంటే ఒకరిని పంపిస్తుంటాం కాబట్టి మేడం గారు అబ్జర్వ్ చేసి మళ్ళీ చెప్పేసి వెంటనే వాళ్ళని కూడా లోపలికి పంపించేసి అక్కడ కూర్చోబెట్టడం జరిగింది సోఫాలో. అంటే ఫ్యామిలీ కోర్ట్ అంటేనే మరి అది కుటుంబం కాబట్టి ఆమె కుటుంబానికి సంబంధించినటువంటి కేసెస్ కాబట్టి అక్కడ మరి వచ్చేవారు భయపడే అవకాశాలు ఉంటాయి, బీడియపడే అవకాశాలు ఉంటాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేడం గారు అక్కడ చాలా చక్కగా 2 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. మరి మన న్యాయవాదులందరికీ మన సెక్రటరీ గారు చెప్పినట్లు ఎవరికి ఇబ్బంది కలగకుండా కష్టం లేకుండా అందరికీ కేసులు చేయడం జరిగింది. అడిగిన వారికి సహకరించడం జరిగింది. మరి వారు బదిలీపై వెళ్తున్నందుకు నిజామాబాద్ బార్ అసోసియేషన్ సభ్యులందరికీ బాధాకరమైనప్పటికీ మరి మేడం గారికి హైదరాబాద్ కోరుకున్నారేమో, మరి వారికి వారి వ్యక్తిగత కారణాలతో మరి వారికి బాగానే ఉంటుంది అని అనుకుంటా ఉన్నాను. అలాగే మా డిఎల్ఎస్ సెక్రటరీ ఉదయభాస్కర్రావు గారికి welcome మేమే చెప్పడం జరిగింది. మా న్యూ బాడే మళ్ళీ ఇంత తొందరగా పంపిస్తాము అనేసి అనుకోలేదు. అయినప్పటికీ వారికి ప్రమోషన్పై వెళ్ళడం వారికి సంతోషం అయినప్పటికీ ఇప్పుడే మా సెక్రటరీ గారు చెప్పినట్టు గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ వీడీసీ వ్యవస్థ అనేది నిజామాబాద్ జిల్లాలో ప్రతి గ్రామంలో పాతుకుపోయింది. దాన్ని మేము గత 25 ఇయర్స్ క్రితం నేను కూడా జూనియర్స్కి వచ్చినప్పుడు దాన్ని రూపుమాపడానికి ప్రయత్నంలో భాగంగా మేము కూడా వెళ్ళేది. అయినప్పటికీ అది ఇంకా ఆ స్థితిలోనే ఉంది. మరి మాకు డిఎల్ఎస్ సెక్రటరీ గారు వచ్చినాక నేను కూడా కొన్ని మీటింగ్స్లో పాల్గొనడం జరిగింది. మరి మా సీనియర్ అడ్వకేట్స్ అయినటువంటి పాస రాజేశ్వర్ గారు అటాచ్ అయిన తర్వాత మరి మన జిల్లా జడ్జి గారి సహకారంతో ఈ వీడిఎస్ వ్యవస్థ నిజామాబాద్లో మొత్తానికి తుది రూపం ముట్టించాలనే ఉద్దేశంతో దాన్ని ప్రయత్నం చేశారు. అందులో నేను అనుకుంటా ఉన్నాను, ఎందుకంటే మాకు గత 30 ఇయర్స్ నుంచి మేము చూస్తూ ఉంటాం కాబట్టి దాంట్లో సఫలీకృతం అయ్యారు సార్ మీరు. మీ పేరు ఎప్పటికీ వీడిఎస్ వ్యవస్థ చాలా గ్రామాల్లో మీరు చేయడం వల్ల రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే వస్తారో డిఎల్ఎస్ సెక్రటరీ గారు, మరి మా మేడం గారు ఎలాగ ఉంటారు జిల్లా జడ్జి, వారి సహకారంతో దాన్ని ఇక మళ్ళీ మొదలు దాన్ని మొత్తానికి తుదముట్టించే ప్రయత్నం చేస్తాం సార్. మరి మీరు హైదరాబాద్కి ప్రమోషన్పై వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. మరి మేడం గారు కానీ మీరు కానీ ఎక్కడ ఉన్నా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటూ మీరిద్దరూ మా నిజామాబాద్ బార్ అసోసియేషన్ సభ్యులందరికీ మీ యొక్క సమయాల్లో మాకు సహకరించినందుకు మా బార్ అసోసియేషన్ తరఫున మీ ఇద్దరికి చాలా చాలా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం sir. Thank you. Senior advocate Shri Gangadhar గారు.
జిల్లా జడ్జి గారికి, మిగతా న్యాయమూర్తులకి, తోటి న్యాయవాదులందరికీ, గత 2-3 సంవత్సరాల నుంచి అన్ని కోర్టు కేసులు సత్వరం పరిష్కరించడం కోసం మేడం అందరినీ రిసీవ్ చేసి కేసు డిస్పోజ్ చేయడం కోసం అందరి సహకారంతో బెంచ్ అండ్ బార్ రిలేషన్ నిజామాబాద్ నుంచి వెళ్ళడం, ట్రాన్స్ఫర్ అనేది వృత్తిలో భాగమే కాబట్టి వారు వెళ్ళినప్పటికీ మరింత వారి యొక్క ఉన్నతికి మరి మరింత ప్రమోషన్తో వారి మరింత ఉన్నత పదవులు అధిరోహిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాను. అట్లానే మన యొక్క డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు అతి కొద్ది కాలంలోనే న్యాయ సేవలు అందించడంలో జిల్లాలో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. వారు ఇందాక చెప్పినట్టు వీడీసీ వ్యవస్థ కావచ్చు, లీగల్ అవేర్నెస్ క్యాంపులను విస్తృతంగా నిజామాబాద్ జిల్లాలో నిర్వహించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ మరింత భవిష్యత్తులో ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన బార్ అసోసియేషన్ అధ్యక్షుడు.
సో మేడం ఎప్పుడు కూడా నాకు ఇబ్బంది కలగకుండా, నేను లేకున్నా కూడా కన్సిడర్ చేసేది.
వచ్చింది మాకు ఎంబీఓ పిల్లల, అందుకే మేడంకి thank you చెప్పాలి. ఎందుకంటే సెల్ఫ్ డిఫెన్స్ కానీ, అంటే బేసిక్ ఆన్ the defences, మేము ఏం డిఫెన్స్ తీసుకున్నా మేడం కన్సిడర్ చేసి డిఫెన్సెస్ డిస్మిస్ చేసింది చాలా కేసెస్. ఇంకా ఇప్పుడు సెక్రటరీ గారి గురించి మాట్లాడాలంటే నేను డిఎల్ఎస్సికి అటాచ్ ఉన్నా చాలా దాదాపు 20-35 ఇయర్స్ నుంచి. కాకపోతే సార్తోని ఎక్కువ కలవలేకపోయినా కానీ ఎప్పుడు కలిసినా కూడా సార్ చాలా అంటే అప్రిషియేట్ చేసేవాళ్ళు నాకు. అయితే సార్ కూడా వెళ్ళిపోతున్నారని ఇంత తొందరగా నేను అనుకోలేదు. అయితే సార్ కూడా ఎక్కడ వెళ్ళినా ప్రమోషన్ మీద వెళ్తున్నారు కాబట్టి మాకు సంతోషం. ఇద్దరు కూడా చాలా ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఇట్లానే హైకోర్టు జడ్జి దాకా వెళ్ళాలని కోరుతూ నేను అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
Who are present in this. Good afternoon to all of you. Though the transfer, it is amicable, we cannot change anything, and prosperity to them. If we see from our experiences, both the advocate, both the judges, we have seen the family court amicably, the matters were settled amicably by the honorable judge, and the parties were very happy, and the parties, they feel very happy by getting the relief they sought. And Legal Service Authority, though the cases we are sending for Lok Adalat and all those, and we have seen so many cases disposable in the Lok Adalat bench also. We have seen so many cases due to the hard effort of the honorable judges. These cases are amicably settled. So I pray God to give them good health and prosperity and the promotions which they are willing to be. And thank you everyone. Thank you.
Opportunity for us, because this profession is used to maintain the rules and regulations and the law and its prevailing according to its prevailing society. So all the advocates in this profession generally used to devote their time to earn the worldly gain. To his total devotion to this profession, definitely he will get worldly gain as well as the praise in society. So I Suggest all the members of the bar that we should, when we enter this profession, we should devote ourselves entirely to pursue the matters with exploring nature. If a matter comes to us, then we should not deal according needed for the client, should be provided to it. So, I thank, because it is, I have started my practice in 1980. Since 2019, I discontinued this profession. When my son Ali enrolled this profession, so I started initiating this profession. So, actually, since 2019 to till now, I have spent my time to realize the spiritual quality. However, a man is given two entities. One is physical entity, second is insight entity. Those who are used to get uplift in the society, they should raise their insight quality. We should do this profession with selflessness. Purify himself from the heart. That generally it is called as a purging of the soul. Those who are started, those who pursue to purge our heart, they will get the insight wisdom. And the insight wisdom is the eternal quality. And all the holy books have suggested this particular thing. So it's my submission. As we are very much
transfer బదిలీపై వెళ్తున్నందుకు నేను ఆ కోర్టులో అడిషనల్ ఇన్ఛార్జ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పనిచేస్తూ ఉన్నాను. డ్యూరింగ్ my కొంత సమయమే కానీ బెంచ్ మీద బెంచ్తో పనిచేస్తున్నప్పుడు అసలు ఎంతంటే అసలు చాలా ఫ్లెక్సిబుల్, అసలు పని చేస్తున్నట్టు కూడా అనిపించలేదు. అదేవిధంగా బెంచ్ అండ్ బార్ రిలేషన్షిప్ చాలా మెయింటైన్ చేశారని భావిస్తున్నాను. అదేవిధంగా మరి వారు బదిలీపై వెళ్తున్నందుకు కొంత షార్ట్ టైంలోనే కొంచెం మన మేడం గారి యొక్క సమయం మనం ఇక్కడ మనం ముందు ఎక్కువ పని చేయలేము అనేటువంటి ఒక ఆలోచన ఉంది నాకు. అయినా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు తను మరి పర్సనల్గా తను వాయించిందేమో, మరి హైదరాబాద్ షిఫ్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా భవిష్యత్తులో కూడా వారు మరి ప్రమోషన్స్ మీద మరి మన ప్రధాన జిల్లా న్యాయమూర్తి స్థానంలో వస్తుందని మరి వారికి ఒకసారి చెప్తూ రావాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు కూడా నేను ఒక 2-3 సార్లు కలిశాను. చాలా ఫ్రెండ్లీగా, ఎంతంటే అసలు సమస్యని ముందు పెట్టుకుంటే కూడా ఇమీడియట్గా స్పందించి తను సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసినటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. వారు కూడా ప్రమోషన్ మీద వెళ్తున్నందుకు వారికి నా తరఫున కంగ్రాచులేషన్ చెప్తూ, వారు కూడా భవిష్యత్తులో నిజామాబాద్ జిల్లాకి మరి రావాలని కోరుకుంటూ మరి ఆ భగవంతుని వారికి గుడ్ హెల్త్ ధైర్య సాహసాలు ఇస్తూ ఇవ్వాలని కోరుతూ ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
What you wish for. And Uday Bhaskar Garu, the judges on the dais, off the dais, Uday Bhaskar Garu, both of them, I can say everybody will agree with me, have a very pleasant disposition, and particularly madam on the bench. She has a very pleasant, we represent whatever our client tells us. The wife is on wrong terms with the husband or bad terms with the husband. They allege innumerable things and we represent them. And sometimes we even raise our voice, not in a bad intent, but in the heat of the argument. But madam was very patient and she always realized the importance of a parent's love, both the parents' love for a child, really in Guardians and Wards Act. She was very liberal in giving visitation rights to either of the parties. Madam, once again, one thing is, when we lose such judges who have got such friendly, amiable nature, we are apprehensive, all the advocates are apprehensive, how good the new incumbent judge will be. Generally, Nizamabad has a good experience. We have not been having any bad experience till now, not many bad experiences anyway. And hope the new judges also will continue the tradition, which, as told by Raj Reddy Garu, has contributed a lot towards the bar and bench relationship, both of you, sir. And once again, thank you and congratulations.
ఇక్కడ నుంచి అంటే వీళ్ళిద్దరు వెళ్ళిపోవడం అన్నది మీకెంత లాసో మాకు కూడా అట్లాగే ఉంది. బట్ వాళ్ళిద్దరు ప్రమోషన్ మీద వెళ్తున్నారు కాబట్టి అందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. That Hyderabad అన్నది అందరికీ ప్లేస్ ఆఫ్ చాయిసే కాబట్టి వాళ్ళిద్దరికీ అంటే వాళ్ళు కోరుకున్న ప్లేస్ వచ్చినందుకు ఇంకా హ్యాపీ. సో మీ అందరూ చాలా పాజిటివ్గా వీళ్ళిద్దరి గురించి మాట్లాడుతుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. నిజామాబాద్ బార్ అన్నది చాలా నిజంగానే మంచి బారు, మంచి కోఆపరేషన్. అంటే ఇప్పుడు మేము చేస్తున్నాం కాబట్టి మాకు కోఆపరేషన్ అన్నది మాకు తెలుసు. సో ఇప్పుడు వచ్చే జడ్జెస్ కూడా మీకు అట్లాగే కోఆపరేషన్ ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాము. మాకు అంటే ఇద్దరి సహకారం మా జ్యుడిషియరీకి కూడా చాలా ఉంది. వాళ్ళని మేమందరం కూడా వాళ్ళిద్దరిని మిస్ అవుతున్నాము. ఇక్కడ నిజామాబాద్లో వాళ్ళు ఎంత పేరు తెచ్చుకున్నారో ఫ్యూచర్లో రంగారెడ్డి కానీ సార్ హైదరాబాద్కి వెళ్తున్నారు, హైదరాబాద్లో కూడా సేమ్ అలాగే పేరు తెచ్చుకోవాలి. వాళ్ళిద్దరూ మంచి వాళ్ళ ఫంక్షన్స్ నిర్వర్తించాలని మేము కూడా కోరుకుంటున్నాము. వాళ్ళిద్దరికీ కూడా wish all the best Asha and Udaya Bhaskar sir. DLSA next వచ్చే డిఎల్ఎస్ఏ కూడా మీకు ఇంకా సేమ్ సార్ లాగానే యాక్టివ్గా పనిచేసే డిఎల్ఎస్ఏ రావాలని మనం కోరుకుందాము. ఆశా ప్లేస్ ఇంకా ఎవరికి ఫిలప్ చేయలేదు, ఫ్యూచర్లో చేస్తారు. కాబట్టి ఇప్పుడు వచ్చే సార్ కూడా మంచిగా మేడం ఎంత కోఆపరేటివ్గా ఉందో అట్లాగే అదే కోఆపరేషన్ కూడా మీకు ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాము. Thank you very much.
Member గారికి అండ్ అదర్ అడ్వకేట్స్ అందరికీ నమస్కారం. ఇక్కడ 6 మంత్స్ ఉన్నట్టున్నాను. I'm happy to work here. Bar and bench relationship మనకు లేకపోవచ్చు. సో క్యాంప్స్ ద్వారా మీ అందరూ నాకు సహకరించినందుకు, ఎందుకంటే దాదాపు నేను ఎక్కడైతే క్యాంప్స్ కండక్ట్ చేశానో అడ్వకేట్ యొక్క సహకారం చాలా బాగున్నది. దాదాపు 45 మెంబర్స్ అడ్వకేట్స్ అన్ని క్యాంపులో నేను కౌంట్ చేస్తే 45 మెంబర్స్ క్యాంప్స్లో పాల్గొన్నారు. I very much thankful. A time అంటే ఆ టైం వచ్చేవారు. And also I very much thankful for Sai Reddy గారు. సార్ అన్నట్టుగా బాస రాజేశ్వర గారిని పరిచయం చేయడం వల్ల ఆ సార్తో కొద్దిగా సోషల్ రిలేషన్షిప్ ఉండడం వల్ల, సో నేను అనుకున్న ఏదైతే వీడీసీ అన్న ఇష్యూ మీద చేసినప్పుడు చాలా సహకారం అందించారు బాస రాజేశ్వర గారు. అండ్ then legal reporters కూడా మేము చేసిన అన్ని కార్యక్రమాలను వాళ్ళు పబ్లిసైజ్ చేశారు. వాళ్ళందరికీ కూడా చాలా thanks. అదేవిధంగా మాణిక్ రాజు కావచ్చు, ఆశనారాయణ, సాక్షి రిపోర్టరు సారు అండ్ ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా అందరూ మాకు సహకారం అందించారు. అదేవిధంగా I'm also thankful to the panel lawyers. వాళ్ళు కూడా డిఎల్ఎస్సి సంబంధించిన కేసెస్ కావచ్చు, అవన్నీ ఫాస్ట్గా డిస్పోజల్ చేయడం కావచ్చు, లోక్ అదాలత్లో కూడా మంచి ర్యాంక్ రావడం, ఇవన్నీ చేయడం కూడా మీ యొక్క సహకారం, అడ్వకేట్ సహకారం లేనిది బెంచ్ వర్క్ కానీ ఈవెన్ డిఎల్ఎస్ఏ కానీ ఉంటుంది. అదేవిధంగా డిఎల్ఎస్ఏలో ఏంటిదంటే అడ్వకేట్ వస్తే రావడం తక్కువ, వస్తే వదిలిపెట్టరు. సో ఈ డిఎల్ఎస్ఏ అనేది నడవాలంటే కొత్త నేమ్ వస్తూనే ఉండాలి. సో అది ఎందుకంటే వచ్చిన వాళ్ళు మేము ఇది మాతృ సంస్థ అంటారు, వాస్తవమే కావచ్చు, కానీ కొత్త యూత్ కూడా డిఎల్ఎస్ఏలోకి ఆడిస్తేనే కదా ఇంకెక్కువ యాక్టివిటీస్ ముందుకు పోతాయి. So I'm very much thankful to everyone. నేను ఇక్కడ సక్సెస్ఫుల్గా నేను ఏదైతే చేసుకున్నానో దానికి పూర్తిగా సహకారం మన జిల్లా జడ్జి మేడం గారిది. మేడం గారి సహకారం లేకపోతే నేను ఈ విధంగా కార్యక్రమాలు చేయకపోతుండే. మేడం గారి యొక్క సలహాలు, సూచనలు చాలా మటుకు నాకు చాలా హెల్ప్ఫుల్ అయినాయి. కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ కూడా మేడం ద్వారానే అవి పరిష్కారమైనాయి. So I'm very much thankful to our honourable PDM గారు. Thank you.
నేను మహబూబ్నగర్ నుంచి ఇక్కడికి 6 మంత్స్లోనే అప్పుడు నిజామాబాద్ కాకపోతే విన్నాను, బట్ అన్ఎక్స్పెక్టెడ్గానే వచ్చాను. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గానే అందరూ అనుకుంటున్నారేమో నేను ట్రై చేశాను, but I didn't try. Families ఎంత డిస్ప్యూట్స్ ఎలా ఉన్నా ఫ్యామిలీ కోర్టులో మాత్రం ప్రశాంతంగా చేసుకున్నాను అంటే మీ అందరి కోఆపరేషన్ అండి. Thank you all for your cooperation.
అనేది ప్రతిరోజు ఒక కురుక్షేత్ర యుద్ధం లాంటిదే. మీకు తెలుసు, నాకు తెలుసు, ఎందుకంటే we are participants in the battle. కానీ ఈరోజు నాకు అర్థమైంది ఏంటంటే, నా అమ్ముల పొదిలోంచి రెండు బాణాలు నేను I lost, రెండు బాణాలు కోల్పోయాను. అది నాకు తీరని లాస్. ఒక మంచి ఆఫీసర్స్ నా టీంలో ఉండడం అనేది మా యూనిట్కి ఒక గర్వకారణమైన విషయం. సో వచ్చే ఆఫీసర్స్ కూడా with the same vigour and passion తోటి అందరికీ ఆమోదయోగ్యంగా వర్క్ చేస్తారనేది నేను కూడా ఆశిస్తున్నాను. ఆశాలత మీరు చెప్పినట్టుగా she is very kind and very very kind person and very patient. తనతో నేను ఎప్పుడు మాట్లాడినా కానీ I never found her in a bit of, I mean, aggressive. ఎక్కడ కూడా ఒక చిన్న అగ్రెసివ్ మూమెంట్ కూడా నేను I never observe. So she is very apt for family court. అందువల్ల she was successfully run the family court and the clients whoever appeared before her are very lucky. So her services are closed in Nizamabad from today onwards. We hope the next officer will substitute in all aspects her position. Next Udaya Bhaskar గారు, ఇంతింతై ఒడ్డుడింతై అన్నట్టుగా ఆయన వచ్చిన రోజు ఉదయ భాస్కర్ కోర్టు వరకే పరిచయం. నిజామాబాద్ టౌన్ చుట్టుపక్కల టోటల్ నిజామాబాద్ డిస్టిక్లో ఉదయ భాస్కర్ పేరు తెలియని వాళ్ళు లేరు. వారి కార్యక్రమాలు నేనే ఊహించను. రాటిఫికేషన్ కోసం నా దగ్గరకు వస్తాయి. వారు అంటున్నారు, మేడం చాలా అడ్వైజ్ చేశారు, నాకు చాలా సలహాలు ఇచ్చారు అని. ఏదో గౌరవంతో వారు అలా చెప్పుండొచ్చు. వారు ఇంటిమేషన్ ఇస్తారు, నేను రాటిఫై చేస్తాను, మిగతా ప్లాన్ అంతా వారిదే. ఎప్పుడు కూడా ఒక కార్యక్రమం లేకుండా ఆయన ఉన్నది నేను ఎప్పుడు గమనించను.
ఈ ఫీల్డ్లోనే వర్క్ చేశారు, వేరే ఫీల్డ్లో వర్క్ చేయలేదు అనేది లేదు. మెడికల్ కానివ్వండి, ఫార్మసీ కానివ్వండి, ఫుడ్ అండ్ సేఫ్టీ కానివ్వండి, లేకపోతే హాస్టల్స్ కానివ్వండి, old age homes, orphanage homes, schools, what not, VDCs, ఇది అది అని లేదు. బహుశా ఒక జిల్లా కలెక్టర్ కూడా అన్ని విషయాలలో వేలు పెట్టుండరు, అంత సక్సెస్ సాధించి ఉండరు. ఆయన అన్ని రంగాలలో అంత సక్సెస్ సాధించారు. సో ఆయన వెళ్ళడం అనేది డిఎల్ఎస్ఏ చైర్మన్గా నాకు, I lost my right hand. So ఇది ఎలాగా భర్తీ చేయాలి అనేది నాకు కూడా అర్థం కాని విషయం. ఇందాక మన ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ ఉదయ్ భాస్కర్ గారిని మేము ఇంత తొందరగా పంపిస్తామని అనుకోలేదు సార్, మీరు పంపించలేదు సార్, మీరు పంపించే కేసులు కొన్ని ఉంటాయి వేరే, వారు ప్రమోషన్ మీద వెళ్తున్నారు. హైకోర్టు వారు పంపించే కొన్ని ఉంటాయి, అడ్వకేట్లు పంపించే కొన్ని ఉంటాయి. వారు మంచి సక్సెస్, మీ అందరి సహకారంతో ఒక మంచి సక్సెస్ సాధించి మంచి ప్రమోషన్ పొంది ఒక మంచి పోస్ట్కి, ఒక మంచి ప్లేస్కి ఇద్దరు ఆఫీసర్స్ వెళ్తున్నారు. మీరందరూ చాలా పాజిటివ్గా మాట్లాడారు వారిద్దరి గురించి. సో మీ మనసుల్లో కూడా మీ యొక్క ఆశీస్సులు, మీ విషెస్ వారికి ఎప్పుడూ ఉండాలి, వారికి అంతా మంచి జరగాలి, వారి సర్వీసెస్ ఎప్పుడు కూడా జనాలకి ఇదే లెవెల్లో అందించాలని వారిని మరీ మరీ కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Madam గారు ట్రాన్స్ఫర్ అయ్యారంటే ఎవరు కానీ అయ్యో ఎందుకు మేడం ఇది ఉంటే బాగుండేది అనేది మా అందరి నుంచి వచ్చిన స్పందన మేడం. అలాగే ఉదయ భాస్కర్ సార్ కూడా మా బార్ అసోసియేషన్ అందరూ సార్ ఎవరు అందరికి ఎవరికైనా ట్రాన్స్ఫర్ అయిన సార్ ఉంటే బాగుండేది అనేది అందరి అభిప్రాయం సార్. మరి బదిలీపై వెళ్తున్నటువంటి ఉదయ భాస్కర్ సార్ గారికి, ఆశాలత మేడం గారికి చిరు సత్కారం బార్ అసోసియేషన్ తరఫున.
ఈ
ఏర్పాటు చేశాము. దీనికి వచ్చిన మన డిస్ట్రిక్ట్ జడ్జి గారు భరతలక్ష్మి గారు అండ్ ఉమెన్స్ కోర్ట్ జడ్జి గారు Harsha madam, bar council member Rajiv Reddy sir గారు, సాయిరెడ్డి సార్ గారు, అందరికీ thanks. And judicial officer అందరికీ కూడా thanks. Senior advocates, junior advocates అందరికీ కూడా ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు thanks. Print and media ఈ ఫుటేజ్ని కవర్ చేసినందుకు కూడా చాలా thanks.